Hi friends, welcome back to another video. నేను మీ Prakash, welcome to P P farm Telugu. అయితే ఈ అన్న రోజు మన ఇంటి దగ్గర నుంచే, మన ఫామ్ దగ్గర నుంచే వేటకి వెళ్తూ ఉంటాడు అడవిలో. అడవిలో వేటకి వెళ్తే అతనికి అయితే కంజు పిట్టలు దొరికినాయంట. అయితే నువ్వు తీసుకుంటావా, మీ ఫామ్ దగ్గర నాటుకోళ్ళు అవన్నీ పెంచుతున్నావు కదా, అయితే వీటి కూడా పెంచుకో అని చెప్పిండు. సరే పెంచుకుంటా అని చెప్పిన. అయితే ఎంత అన్నా ఫ్రీగానేనా అని అడిగితే లేదు ఆరు వందలు జత అని అన్నాడు.
దీంట్లోనా?
సరే పోనీ ఆరు వందలు పోతే పోనీ అని చెప్పేసి నేనైతే తీసుకున్న వీటికి. ఇవి బాగా దెబ్బలు తాకించుకునే గుద్దుకొని గుద్దుకొని, ఎందుకంటే బెదురుతాయి కదా అడవి ఏదైనా అంటే అవి ప్రకృతిలోనే తిరుగుతూ ఉంటాయి కాబట్టి. అయితే చూద్దాం, ఒకవేళ మన దగ్గర ఒకవేళ వీలుంటే బతికితే బతకనిద్దాం, లేదంటే ఇక వదిలేద్దాం. ఇక్కడ బాగానే అనుకూలంగా ఉంటాయి.
రాత్రిపూట దీంట్లోనే.
ఈయన రోజు అడవి పందుల వేటకు, తర్వాత కజు కౌజు పిట్టల వేటకు అయితే పోతూ ఉంటాడు.
హుహు.
ఒకవేళ వీలుంటే ఎప్పుడైనా అతనితో పాటు మనం వీడియో చేద్దాం, ఎట్లా పడతాడు ఏంది అని చెప్పేసి. అయితే మన ఫామ్ దగ్గరికి ఫైనల్గా తీసుకొచ్చాను. ఇవైతే బాగానే ఉన్నాయి. ఇందాకే ఫుడ్ పెట్టాను, ఫుడ్ అయితే తిన్నాయి. ఎందుకంటే మన మనుషుల్ని చూసి బాగా భయపడుతున్నాయి. వాటి ఫుడ్ పెట్టాను, అన్నీ బాగానే తిన్నాయి. కొద్దిగా క్యూర్ అయిన క్యూర్ అవుతాయేమో. అయితే వాళ్ళ తలకు గాయాలు తగి అయినాయి కాబట్టి కొద్దిగా యాంటీబయాటిక్ అయితే చేద్దాం వాటికి. నెత్తి మీద మన దగ్గర కొద్దిగా ఉన్నాయి, అవన్నీ పెడతాను వాటికైతే.